Hi friends, welcome to our channel. ఏపీలో పెన్షన్స్ పై అయితే మనకు కొత్తగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అలాగే ఏపీలో ఆగస్ట్ నెల పెన్షన్ సంబంధించి అయితే కూడా మనకు ఈ యొక్క రూల్స్ అయితే పాటిస్తారని అయితే చెప్పడం జరిగింది. మరి ఆగస్ట్ నెల పెన్షన్ సంబంధించి అయితే కూడా ఈ యొక్క రూల్స్ అనేది పాటిస్తున్నారు కాబట్టి మీరైతే కంపల్సరీగా తెలుసుకోవాలండి. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అదేవిధంగా మనకు 20 కేటగిరీస్కి సంబంధించి పెన్షన్స్ అయితే కూడా పెంచారు కదా. మరి దీనికి సంబంధించి ఇంకా వివిధ కారణాలు అంటే ఎవరైనా తీసుకోకపోయినా లేదా కొన్ని కారణాలు అయితే ఉంటాయి కదా, ఆ యొక్క దానిపై కూడా ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుంది. ఇక ఏపీలో పెన్షన్ సంబంధించి ఆగస్ట్ నెల పెన్షన్ సంబంధించి అయితే కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో జూలై నెల నుంచి అయితే పెన్షన్ పెంచిన విధంగా అయితే కూడా ప్రతి ఒక్కరికైతే ఇచ్చారు. సో అందులో భాగంగా మనకు కేవలం పెన్షన్ అనేది అయితే కూడా 2 రోజుల్లో అయితే కూడా కంప్లీట్ చేశారని అయితే చెప్తున్నారు. మరి అందులో కూడా కొద్ది మందికి అయితే మనకు వేరే ప్రాంతాల్లో ఉన్నప్పటికీ లేదా వేరే అవసరాలకు వెళ్ళిన వారికి అయితే పెన్షన్ అనేది తీసుకోకుండా ఉన్న వారికి ఎలా అని అయితే అడుగుతున్నారు. సో ఈ విధంగా అంటే తీసుకోకుండా వారికి అయితే మనకు ఆగస్టు నెలలో పెన్షన్ అయితే తీసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో చూసుకున్నట్టయితే పెన్షన్ అనేది 3 నెలల లోపు కనీసం ఒక్కసారైనా తీసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు జూన్లో ఆల్రెడీ వాలంటీర్స్ ద్వారా ఇచ్చారు కాబట్టి అదైతే లెక్కలోకి అయితే రాదండి. ఇక జూలై నెల నుంచి అయితే కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 నెలల్లో మీరు ఒక్కసారి అయితే తీసుకోవాలండి. సో మనకు అంటే ఇప్పుడు జూలై తీసుకోకుండా ఉన్న వారికి ఆగస్టులో అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. ఎందుకంటే మనకు కొత్త కొత్తగా వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా రూల్స్ అనేది అయితే జారీ చేశారు. మరియు చాలా మందికి పెన్షన్స్ అనేది కూడా రద్దు చేస్తున్నారు. సో అందుకైతే కంపల్సరీగా ఆగస్టులో అయితే పెన్షన్ అయితే తీసుకోండి, జూలై నెలలో తీసుకోకున్న వారికి. అదేవిధంగా జూలై నెలలో పెన్షన్ అనేది మనకు అమౌంట్ అనేది ఇస్తారా లేదా అని అయితే అడుగుతున్నారు జూలై నెల పెన్షన్ తీసుకోకున్న వారికి. సో కంపల్సరీగా జూలై నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోకుండా ఉంటారో అటువంటి వారికి ఆగస్టు నెలలో 2 నెలలు కలిపి పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఇక పెన్షన్ నెలకు పెన్షన్ సంబంధించి అప్డేట్స్ చూసుకున్నట్టయితే మనకు దాదాపుగా రద్దు అయితే చేస్తారండి కొద్ది మందికి అయితే. సో ఎవరికి రద్దు చేస్తారని చూసుకున్నట్టయితే దాదాపుగా మనకు 2,50,000 మంది పెన్షన్స్కి సంబంధించి అయితే బోగస్ కార్డులు అయితే కూడా అంటే బోగస్ కార్డులు అయితే నిలిచిపోయాయండి. అంటే వీరైతే తప్పుడుగా అంటే అప్లికేషన్స్ పెట్టి ఇలా కొన్ని కారణాలు అంటే అర్హత లేనప్పుడు కూడా అప్లికేషన్స్ వేరే డాక్యుమెంట్స్ నకిలీ పెట్టేసి అర్హత పొంది పెన్షన్స్ అయితే తీసుకుంటుంటారు కదా, అటువంటి వారందరూ అయితే పెన్షన్స్ అనేది అయితే రద్దు చేస్తామని అయితే చెప్పారు. ఆల్రెడీ మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఉత్తర్వులు అయితే జారీ చేసండి, వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఎవరైతే మనకు అనర్హులుగా తేలితే కనుక వారిని అయితే రద్దు చేసేసేయండి అని అయితే చెప్పారు. సో మనకు జూలై నెలలో తీసుకున్నప్పుడు కూడా ఆగస్టులో అయితే రద్దు చేస్తారు కాబట్టి సో ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి అర్హతలు కలిగి ఉన్నారా లేదా అనేది అయితే కూడా చెప్తున్నారు. సో మరి దీనికి సంబంధించి వాళ్ళందరినీ బోగస్ కార్డులన్నీ అందరినీ డిలీట్ చేసిన వెంటనే కొద్దిమంది అంటే అర్హత ఉన్న వారైతే ఉంటారు కదా, వారికైతే లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారంటే ఆగస్ట్ నెలలో వీరైతే పెన్షన్ తీసుకోవచ్చు అని అయితే కూడా చెప్తారు కాబట్టి సో లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఇంకొక వారం రోజులు అయితే లిస్ట్ రిలీజ్ అయితే చేస్తారు. సో వెంటనే అయితే అక్కడికి వెళ్ళి మీరు సచివాలయంలో వెళ్ళి లిస్ట్లో మీ నేమ్ అనేది ఉందా లేదా అనేది అయితే వెళ్ళి చెక్ చేసుకోవచ్చండి. సో ఇక మనకు పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే ఇదండి అప్డేట్. ఇంకా ఈ యొక్క 20 కేటగిరీలకు సంబంధించి చూసుకున్నట్టయితే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఈ వెరిఫికేషన్స్ అనేది మీరు అర్హత కలిగి ఉన్నారా లేదా, లేకపోతే మీకు రేషన్ కార్డు అనేది ఉందా లేదా, మీరు గవర్నమెంట్ ట్యాక్స్ అనేది పే చేస్తున్నారా, లేకపోతే మీకు వెహికల్ అనేది ఉందా లేదా, కొన్ని కారణాలు అయితే ఉంటాయి కదా, అంటే 300 యూనిట్స్ కన్నా తక్కువ ఉందా కరెంట్ బిల్లు, లేదా ఎక్కువ ఉందా, ఇలా వెరిఫికేషన్ అయితే చేస్తారు. అదేవిధంగా మీరు అంటే ఈ 20 కేటగిరీలో అంటే హ్యాండిక్యాప్ కావచ్చు, లేకపోతే అంటే వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, లేకపోతే వికలాంగ పెన్షన్ కావచ్చు, లేకపోతే మనకు ట్రాన్స్ జెండర్స్ ఉంటారు కదా, సో వారి ఆ యొక్క పెన్షన్స్ కావచ్చు, ఇలా ఇంకా అంటే అంగవైకల్యం కావచ్చు, లేకపోతే మనకు అంటే కుష్టు వ్యాధి కావచ్చు, ఇలా 20 రకాలకు సంబంధించి పెన్షన్స్ అయితే ఉంటాయి కదా. ఆ యొక్క పెన్షన్ సంబంధించి అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేశారా లేదా, ఆ యొక్క ఫిల్ చేసేటప్పుడు అంటే మీకు సపోజ్ మీరు వికలాంగుల పెన్షన్ అనుకోండి, ఆ యొక్క వికలాంగుల పెన్షన్లో మీకు హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలి కాబట్టి ఆ యొక్క సర్టిఫికేట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని ముందుగా ఆ యొక్క సర్టిఫికేట్ అయితే ఎంక్వైరీ చేస్తారండి. వీరికి కరెక్ట్గా అంటే హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ అయినా లేకపోతే లేదా అంటే వేరే నకిలీగా సర్టిఫికేట్ పెట్టి తీసుకుంటున్నారా అని ఈ విధంగా అయితే చెక్ చేసి మరీ తీసుకుంటారండి. సో ఎంక్వైరీ చేసిన వెంటనే మనకు పెన్షన్ అయితే రిలీజ్ చేస్తారండి. ఇలా 20 కేటగిరీలు ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి మనకు డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే ముందుగా ఆధార్ కార్డు అయితే ఉండాలండి. అలాగే మనకు వితంతులు అయితే లేకపోతే అంటే వితంతులు ఉంటే కనుక భర్త లేని అంటే డెత్ సర్టిఫికేట్, భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో వారికి పెన్షన్ అప్లై చేస్తుంటారు కదా, వారికి భర్త చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ ఇస్తారు కాబట్టి ఆ యొక్క సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మనకు వైకల్యం కలిగిన సర్టిఫికేట్ అంటే మీకు హ్యాండిక్యాప్ కింద సర్టిఫికేట్ అయితే ప్రొడ్యూస్ చేస్తారు కదా, ఆ యొక్క సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్, వితంతు అంటే ఉంటుంది కదా, సో వారికి అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. సో ఎప్పుడు మ్యారేజ్ అయింది, ఎప్పుడు మరణించారు, వారికి సంబంధించిన డీటెయిల్స్ మరియు డెత్ సర్టిఫికేట్, ఎవరైతే చనిపోయింటారో వారి డెత్ సర్టిఫికేట్ అయితే కూడా ప్రొడ్యూస్ చేయాలండి. అదేవిధంగా మనకు మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ అంటే హ్యాండిక్యాప్డా లేకపోతే కాదా, ఎక్కడ ఇంజూర్ అయింది, వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ ఏ విధంగా వచ్చింది సర్టిఫికేట్ అనేది అయితే కూడా ఎంక్వైరీ అయితే చేస్తారండి. ఇక మనకు జూలై నెల పెన్షన్ ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వారికైతే ఆగస్ట్ నెలలో 2 నెలల పెన్షన్ సంబంధించి అయితే కూడా రిలీజ్ చేస్తారండి. సో ఇక మనకు బోగస్ కార్డులు అయితే తీసేసి అంటే అర్హత కలిగిన వారికి అయితే కూడా పెన్షన్ ఇచ్చే అంటే కంపల్సరీగా ఇస్తారు కాబట్టి ఆ యొక్క నేమ్స్ అయితే కూడా మనకు ఆగస్టులో అయితే రిలీజ్ చేస్తారండి. సో ఇక కొత్తగా ఎవరైతే ఇంకా పెన్షన్ అప్లై చేసుకోకుండా ఉంటారో వెంటనే అయితే మనకు అప్లై చేసుకోవడానికి అయితే ఆగస్టు నెలలో అయితే కూడా అర్హత కలిగిన వారికి అయితే ఆగస్టు నెలలో అయితే కూడా అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగిందండి. సో ఇంకా గత ప్రభుత్వంలో ఎవరైనా అప్లై చేసుకొని అర్హత ఉండి కూడా పెన్షన్ తీసుకోకున్న వారికి కూడా వెరిఫికేషన్ అయితే చేస్తూ ఉంటారు ఈ నెల అనేది. సో వారు కూడా ఆగస్ట్ నెలలో అయితే తీసుకోవచ్చండి. సో ఇదన్నీ పెన్షన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. మీకు కూడా నచ్చినట్టయితే వీడియో కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ అయితే ఎప్పటికప్పుడు మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అనిపిస్తే కనుక కంపల్సరీగా వీడియో అయితే ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కింద కామెంట్లు అయితే తెలియజేయండి, కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తానండి. Thank you.